హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక కిలో దమ్ బిర్యానీ ఎలా చేయాలనేది సింపుల్గా చూపిస్తాను మీకు. ముందుగా ఒక కిలో బాస్మతి రైస్ తీసుకొచ్చాను. ఒక అరగంట మాత్రం వీటిని నానబెట్టి పెట్టుకోండి. ఇవి నానబెట్టి పెట్టుకున్నాను ముందుగానే నేను. తర్వాత ఒక కిలోన్నర చికెన్ తీసుకోండి. ఎందుకంటే కిలో బాస్మతి రైస్కి కిలోన్నర చికెన్ మనకు అవసరమైంది. అప్పుడే ముక్కలు బాగా వస్తాయి అన్నమాట. ఉల్లిపాయలు ఒక ఆరు ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి, సన్నగా పొడుగ్గా. నెక్స్ట్ టమోటాలు అయితే ఒక మూడు టమోటాలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి పెట్టుకోండి. వేసేటప్పుడు ఎన్ని స్పూన్లు వేయాలో చూసుకొని వేసుకుందాము. పెరుగు, ఇంకా బిర్యానీ ఆకు, చెక్క, లవంగ. నెక్స్ట్ వచ్చి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు మాత్రం రెండు పచ్చిమిరకాయలు, మూడు పచ్చిమిరకాయలు ఇలా నిలువుగా స్లైస్ చేసి పెట్టుకోండి. ఎక్కువ పచ్చిమిరకాయలు మాత్రం వేయొద్దు, ఉన్నాయి కదా అని. Next chicken masala packets five rupees two తీసుకున్నాను నేనైతే. ఇది షాజీరా అంటారండి, ఇది షాజీరా. ఓకే, ముందు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బిర్యానీ చేయడానికి ఈ గిన్నె మందంగా ఉన్నది తీసుకోవాలి, బాగా బరువుగా ఉన్నదే తీసుకోవాలి, వాడాలి మనం. లేదంటే బిర్యానీ మాత్రం బాగా రాదు. ఈ గిన్నె బాగా బరువుగా, మందంగా, వెడల్పుగా ఎలా ఉండేట్టు తీసుకోండి. ఒక కిలో చికెన్, కిలోన్నర చికెన్, కిలో బియ్యం బిర్యానీ చేయడానికి అయితే ఇది సరిపోతుంది మనకి. మీరు ఇంకా ఎక్కువ చేయాలంటే దాన్ని బట్టి మీరు మార్చుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేస్తున్నాను, దీనిపైన పెడుతున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ముందుగా అయితే ఆయిల్ పోద్దాం. ఆయిల్ మాత్రం ఫ్రీడమ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిలే వాడండి. ఏదైనా కానీ సన్ఫ్లవర్ ఆయిలే వాడుకోవాలి, అప్పుడే బిర్యానీ బాగుంటుంది. వేరుశెనగ నూనె కానీ అవి ఏంటంటే ఈ బిర్యానీకి అయితే బాగోవు. చికెన్ కర్రీకి అయితే వేరుశెనగ నూనె బాగుంటుంది కానీ దీనికైతే బాగోదు. ముందుగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఎంత వద్దండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోయింది ఒక కిలో బిర్యానీకి సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఏం అవసరం అవుతుంది, ఎందుకంటే చికెన్లో వాటిల్లో దాంట్లో కొవ్వు ఉంటుంది కాబట్టి అది సరిపోతుంది. ఇదిగోండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ అయితే ఆయిల్ పోసేసాను. ఫస్ట్ ఆయిల్ కాగంగానే ఫస్ట్ మనం వేయాల్సింది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు ఇవి వేసుకోవాలి ఫస్ట్. ఎప్పుడైనా ఫస్ట్ చెక్క లవంగానే ఫస్ట్ వేయాలి. చెక్క లవంగా ఉన్నాయి కదా ప్యాకెట్లో అని చెప్పి ఇన్ని అయితే వేయద్దు. ఐదు లవంగాలు, రెండు చెక్క ముక్కలు. అంతకుమించి ఎక్కువ వేస్తే బిర్యానీ ఎలా ఉంటుందంటే కారుగా, అంటే ఘాటుగా ఉంటుంది అనమాట, మరి ఎక్కువ అయిపోద్ది. ఏదో బిర్యానీ ప్యాకెట్లు అమ్ముతున్నారు కదా అని ఆ పది రూపాయలు ఇరవై రూపాయల ప్యాకెట్లు తెచ్చి మొత్తం వేసేసే బాగుంది. ఎప్పుడు కూడా బిర్యానీ అయినా వేస్తే బాగోదు. ఇదిగోండి చెక్క అయితే ఎన్నో లేదు, ఇదిగో రెండు ముక్కలు చెక్క వేస్తున్నాను ఫస్ట్. తర్వాత ఒక ఐదు ఆరు లవంగాలు, యాలుక్కాయలు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే యాలుక్కాయలు అయితే వేయట్లేదు ప్రజెంట్. తర్వాత బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు కూడా మూడో నాలుగో ఆకులు అంతే అయిపోయింది. అవి కొంచెం మగ్గిన తర్వాత దీని తర్వాత నెక్స్ట్ వేయాల్సింది ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మగ్గబెడతంలోనే బిర్యానీ అనేది ఉంటుంది, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఉల్లిపాయలు మగ్గబెడతంలో ఉంటుంది. ఇదిగోండి అవి అయితే మగ్గిపోయినాయి. ఉల్లిపాయలు వేస్తున్నాను ఇప్పుడు.
దమ్ బిర్యానీలో ఎప్పుడైనా కానీ ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా రెడ్ కలర్లో ఉన్నాయి కాకుండా పాతగా ఉంటాయి చూసారా, రెడ్గా పచ్చిగా ఉన్న ఉల్లిపాయలు కాకుండా కొంచెం పాత ఉల్లిపాయలు తెచ్చుకోండి. అప్పుడు ఏంటంటే ఆ ఉల్లిపాయలో స్వీట్ ఉంటుంది. ఈ ఉల్లిపాయ ఏంటంటే రెడ్ ఉల్లిపాయ అనేది సరిగ్గా మగ్గదనమాట. బిర్యానీలో పాత ఉల్లిపాయ ఎప్పుడైనా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు మాత్రం మగ్గాలి. బాగా మగ్గిన తర్వాతే నెక్స్ట్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయాలి మనం. ఈ లోపు ఆ ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఏం చేయాలంటే ఈ గిన్నెలో వాటర్ తీసుకొని ఉత్త వాటర్, బియ్యం వేయకుండా ఉత్త వాటర్ని స్టవ్ మీద పెట్టాలి. ఈ వాటర్లో ఏమేమి వేయాలంటే ఆ వాటర్ ఎందుకంటే ఈ బాస్మతి రైస్ అందులో వేసి సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకొని తర్వాత దీనిలో వేసుకోవాలన్నమాట. అందుకోసం ఇది ఉడికేలోపు అది ఉడికిపోద్ది మనకి. దాంట్లో ఏమేమి వేయాలంటే దానిలో కూడా రెండు బిర్యానీ ఆకులు, చెక్క లవంగా, రెండు బిర్యానీ ఆకులు, చెక్క లవంగా, కొత్తిమీర, పుదీనా. నెక్స్ట్ ఈ వాటర్లో వేయాల్సింది ఏంటంటే మెయిన్ ఉప్పు. నేనైతే కల్లుప్పు వాడుతున్నాను, కల్లుప్పు అయితే బాగుంటుంది. ఆ నీళ్ళు ఎలా ఉండాలంటే ఆ వాటరు సముద్రం నీళ్ళు ఉన్నంత ఉప్పుగా ఉండేంత ఉప్పు వేసుకుంటేనే మీకు ఈ అన్న రైస్కి మీకు సరిపోతుంది అనమాట. చప్పగా ఉంది అంటే మాత్రం బాగోదు. ఇదిగో నేనైతే ఇంత ఉప్పు వేస్తున్నాను. అంత ఉప్పు వేయకపోతే మాత్రం ఆ రైస్కి ఆ ఉప్పు పట్టదనమాట అన్ని వాటర్లో నుంచి. అందుకని ఎప్పుడైనా వాటరు సముద్రం నీళ్ళలాగా ఉప్పుగా ఉండేంత వేసుకోండి. కూరలో వేసుకునే ఉప్పు వేరు, దీనిలో వేసే ఉప్పు వేరు. దీంట్లో దీన్ని సరిపోయినంత వేసుకుంటాం మనము. అవి బాగా తెరిలిన తర్వాత ఇది వేద్దాము. ఈ లోపు ఉల్లిపాయలు మగ్గినాయా లేదా? ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఓకే, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. దీంట్లో నెక్స్ట్ ఏం వేయాలంటే మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ ఒకటి, రెండు, మూడు చాలు. అంతకుమించి ఉంది కదా అని మొత్తం వేసుకోవద్దు ఎప్పుడు కూడా, అంతే చాలు. అల్లం చిన్నుల్లిపాయ బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ఆ ఉల్లిపాయలు అల్లం చిన్నుల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రం మనం వేపాలి. తర్వాతే టమోటాలు, దాంట్లో వేయాల్సిన కారము, పసుపు అవన్నీ వేసుకోవాలన్నమాట. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపాలి దీన్ని. ఇదే మెయిన్ బిర్యానీకి. లేదంటే అల్లం చిన్నుల్లిపాయ పచ్చి వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఆ వాసన పోవాలంటే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపాలి దీన్ని. చిన్నుల్లిపాయ ఉల్లిపాయలు మొత్తం మంచి బ్రౌన్ రంగులో అయితే వచ్చినాయండి. ఒకసారి చూడండి ఎలా వచ్చినాయో. అది ఆ రంగులో ఆ కలర్లో వస్తేనే మనకు బాగుంటుంది బిర్యానీ అనేది. నెక్స్ట్ దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను. దీని తర్వాత ఇదిగోండి టమోటా, టమోటా వేసేసేయాలి. ఇప్పుడు ఎప్పుడైనా కానీ అది బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమోటా వేయాలి. ఈ టమోటా మగ్గిన తర్వాతే మళ్ళీ మిగిలిన వేయాలి మనం. టమోటా కూడా బాగా మగ్గిపోవాలి. టమోటాలు అయితే బాగా మగ్గిపోయినాయండి. కింద మాత్రం అడుగు మాడకుండా అప్పుడప్పుడు ఇలా చేస్తే అప్పుడు అడుగు అంటుకోకుండా ఉంటుందండి. టమోటాలు ఉల్లిపాయలు అన్నీ అయితే మగ్గిపోయినాయి. ఇక దీంట్లో మిగిలిన వేసేసేద్దాం. ఫస్ట్ చికెన్ మసాలా పొడి రెండు ప్యాకెట్లు ఫైవ్ రూపీస్ వేసుకుంటున్నాను నేనైతే.
షాజీరా. షాజీరా అనేది ఒక స్పూన్ వేసుకోవచ్చు, స్పూన్ అయినా బాగానే ఉంటుంది. షాజీరా చాలా మంచిది. ముందు మీకు ఇంకోటి చెప్తున్నాను, అజినమోటో అంటే చైనీస్ సాల్ట్ అని ఉంటుంది. మన రెస్టారెంట్లో, ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అది ఎక్కువ వాడుతుంటారు. దాన్ని మాత్రం మీరు మాత్రం వాడొద్దు, అది మాత్రం ఆరోగ్యానికి చాలా హానికరం. అది అది చాలా దేశాల్లో బ్యాన్ చేశారు. ప్రతి రెస్టారెంట్లో వాటిల్లో మాత్రం అజినమోటో మాత్రం అది చైనీస్ సాల్ట్ అంటారు, మన సాల్ట్ లాగే ఉంటుంది అది. దాన్ని మాత్రం మీరు మాత్రం మన ఇంట్లో చేసుకున్నప్పుడు మాత్రం వాడొద్దు. అన్నీ సహజ సిద్ధమైనవే వాడుకోండి. నెక్స్ట్ దీంట్లో ఉప్పు వేసేస్తున్నాను. నేనైతే కళ్ళుప్పు వాడతాను ఎప్పుడు, అదే రాక్ సాల్ట్ అంటారు దీన్ని. దీనికి సరిపోయినంతే వేసుకోండి ఉప్పు. అంటే మీకు స్పూను లెక్క కావాలంటే రెండు స్పూన్లు ఉప్పు అయితే సరిపోతుంది దీనికైతే. నెక్స్ట్ వచ్చి పెరుగు. పెరుగు ఎంత వేయాలి అనే దానికి మీకేం డౌట్ ఏమొద్దు. ఒక నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు వేయండి. ఎందుకంటే ఒక టెన్ రూపీస్ పెరుగు ప్యాకెట్ బయట అమ్ముతారు కదా, ఆ పెరుగు ప్యాకెట్ వేస్తే సరిపోద్ది మీకు, ఇంకా అంతకుమించి అయితే అవసరం లేదు. టెన్ రూపీస్ పెరుగు ప్యాకెట్లు, చిన్న పెరుగు ప్యాకెట్లు బయట అమ్ముతారు కదా, అంత పెరుగేస్తే సరిపోతుంది. వీలైతే పెరుగుని మిక్సీకి వేసుకొని వేసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడు ఏంటంటే బాగా కలిసిపోయింది. దీంట్లో ఒక కారం వేస్తే సరిపోతుంది. మనం అయితే కారం వేసేసేద్దాం. కారం మాత్రం మీరు తినేదాన్ని బట్టి మీకు కావాల్సినంత స్పైసీని బట్టి వేసుకోండి, ఎక్కువైతే వేయొద్దు. నేనైతే ఒక స్పూను స్పూనున్నర వేస్తున్నాను చాలు, అంతకుమించి అయితే కారం అవసరం లేదు మనకి. ఎందుకంటే మనం అల్లం, చిన్నుల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేస్తాం కదా, అన్నీ సరిపోతుంది. ఇక దీంట్లో వేయాల్సినవి అయితే మొత్తం వేసేసాం. ఒక కొత్తిమీర మాత్రం వేయాలి, అది లాస్ట్లో వేసుకుందాం మనం రైస్ వేసిన తర్వాత. ఓకే, పేస్ట్ అయితే ఇది అయిపోయింది. ఈ గ్రేవీ లాగా రావాలన్నమాట. చూడండి, ఈ టైపు గ్రేవీ లాగా రావాలి, అప్పుడే మనకి ఆ బిర్యానీ ఇది మిక్స్ చేసుకుని తినడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడైతే చికెన్ వేసేసేద్దాం. ఇదంతా అయ్యి గ్రేవీ లాగా ఆ టైపు అయిన తర్వాతే మనం చికెన్ వేయాలి. అది మొత్తం రెడీ అవ్వాలి. దాని తర్వాత దానిలో ఈ చికెన్ ముక్కలు మగ్గాలన్నమాట బాగా. ఎప్పుడైనా కానీ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి బిర్యానీ అనేది, హై ఫ్లేమ్ మాత్రం పెట్టద్దు. అడుగు మాడి బ్లాక్ కలర్ వచ్చింది అంటే మాత్రం బిర్యానీ మొత్తం చెడిపోద్ది. కొంచెం లేట్ అయినా ఓపిక్గా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోండి. ఇప్పుడు ఆ బియ్యం కోసం ఉన్న వాటర్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. బిర్యానీ ఈ మసాలాకు సంబంధించిన ఈ చికెన్ దీన్ని అయితే ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం దీన్ని ఇలా పెట్టి వదిలేద్దాం. అప్పుడే ఆ చికెన్ ముక్కలు బాగా మగ్గుతాయి అన్నమాట మనకి.
రైస్ అయితే ఉడికిపోయిందండి. చూడండి దమ్మ బాగా ఈ విధంగా రైస్ అయితే ఉడకబెట్టేసి ఆరబెట్టుకొని ఇలా పెట్టుకోండి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ అండి ఇది. ఇప్పుడు ముక్కలు కూడా బాగా ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయినాయి అనమాట. చూసారుగా ఎలా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి ఈ మాత్రం నూనె, ఆయిల్, నీళ్లు ఉండాలి. ఒకవేళ వాటర్ కనుక కొంచెం తగ్గితే మాత్రం మీరు ఒక టీ కప్పుతో ఒక కప్పు, రెండు కప్పుల వరకు పోసుకోండి. ఎందుకంటే లేదంటే అడుగున గ్రేవీ అంతా మాడిపోయింది. ఓకే, ఇప్పుడైతే ఈ రైస్ దీంట్లో అయితే వేసేసేద్దాము. ఈ రైస్ అయితే దీంట్లో వేసేద్దాం. రైస్ అయితే ఇలా సర్దేసుకోండి. దాని మీద కట్ చేసుకున్న కొత్తిమీర లైట్గా అలా చల్లుకొని కొంచెం షాజీరా ఉంటే చాలండి, లేదంటే లేదు. షాజీరా అంటే బాగుంటుంది, సరిపోద్ది. మీ దగ్గర నెయ్యి ఉంటే నాలుగు స్పూన్లు నెయ్యి ఈ అంచుకి మాత్రం పోయండి. నాకైతే నెయ్యి అంటే ఇష్టం ఉండదు, అందుకని నేనైతే నెయ్యి వేసుకోవట్లేదు. వేసేసిన తర్వాత దీన్ని ఇక పెట్టేసి ఇలా ఒక పావు గంట అయితే వదిలేద్దాము. అప్పుడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. ఓకే అండి, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడైతే దీన్ని దాంట్లో వేసేద్దాం. అసలు బిర్యానీ ఎలా వచ్చింది ఏంది అనేది ఇప్పుడు మనకు అర్థమైద్ది. చూసారుగా ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. మొత్తం ముక్క కూడా బాగా నీట్గా ఉడికింది, సాఫ్ట్గా. ఇది ఫ్రెండ్స్ బిర్యానీ చేసే పద్ధతి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, సూపర్గా వచ్చింది. ముక్క కూడా చాలా బాగా ఉడికింది. Okay friends, thank you.